హాయ్ అండి, welcome to Aruna Madhari channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను ఒక రెసిపీ చేయబోతున్నాను. ఆ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఈ రెసిపీకి మనకి ఈ పచ్చడి, నేను పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఈ పచ్చడికి మనకి రోలు కానీ మిక్సీ కానీ అవసరమే లేదండి. అది అవసరం లేకుండానే ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపించేస్తాను. ముందుగా కడాయి తీసుకుని కడాయిలో 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, ఇంకా లెమన్ సైజు నిమ్మకాయ సైజు అయితేనేమో ఉల్లిపాయలు 4 తీసుకోవాలి. లేదు ఆరెంజ్ సైజులో ఉన్నాయంటేనేమో మనము 2 ఉల్లిపాయలు తీసుకుంటే చాలు. ఉల్లిపాయలని 2 ముక్కలుగా కట్ చేసేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పావు లీటర్ వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వాటర్ పోసేసుకున్నాను. ఇందులో నేను జీలకర్ర కూడా వేసుకున్నానండి ఇందాక, అది చెప్పడం మర్చిపోయాను. సో జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇది స్టవ్ పైన పెట్టేసుకుందాం మనము, మూత పెట్టేసుకుని. ఇది ఏంటంటే పచ్చడ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తాలింపు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, తాలింపు వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే నేను చిన్నప్పుడు చాలా ఇష్టంతో తినేదాన్ని. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న పచ్చళ్ళతో పోల్చుకుంటే అయితే ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట, కమ్మగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఉడకపెట్టుకున్నవి నేను ఎలా అయితే వేసుకున్నానో ఫస్ట్ పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత గోంగూర, సేమ్ అదే. అసలు నేను ఒక్కసారి కూడా కలపలేదు, అందుకని ఎలా వేసినాయి అలాగే ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా ఈ పప్పు రుబ్బుకునే దాంతో ఇలాగైతే రుబ్బేసుకోవాలి. చాలా మంచిగా అవుతాయి అన్నమాట. వేడి మీదనే రుబ్బుకుంటాం కాబట్టి మరీ అంత వేడి కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు రుబ్బేసుకోవాలి. ఈ పచ్చడి ఏంటంటే బ్యాచిలర్స్కి అయితే భలే బాగా ఉపయోగపడుతుంది. మమ్మీ చేతి వంట, అమ్మ చేతి వంట మిస్ అవుతున్నాము అనుకున్న మూమెంట్లో అయితే కంపల్సరీగా ఈ పచ్చడి అయితే ఒకసారి వండుకుని చూసుకుంటే కనుక మనకి భలే టేస్టీగా ఉంటుందండి. ఎలా అంటే ఇంట్లో కూర్చుని తింటున్నట్టే ఉంటుంది. చూస్తున్నారు కదా, దీంతోనైతే ఎంత మెత్తగా స్మాష్ అయిపోతుందన్నమాట. కొద్దిగా పలుకులు పలుకులుగా ఉంటుంది, కొద్దిగా పచ్చిమిరపకాయలు అయితే మెత్తగా అయిపోతాయి. మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. ఇంకా పచ్చి జీలకర్ర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇలాగే కూడా తినేసేయచ్చు, లేదు అంటే తాలింపు పెట్టుకుని కూడా తినొచ్చు. సో నేనైతే తాలింపు పెడుతున్నాను.
ఈ తాలింపు
కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ముందుగా తాలింపు గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసేసుకుని అవి ఏగిన తర్వాత పల్లీలు వేసేసుకోవాలి. ఒక్కోసారి నేను ఎండుమిర్చి వేస్తాను, ఒక్కోసారి వెయ్యను. సో ఇప్పుడైతే నేను ఎండుమిర్చి ఇంట్లో లేదు కాబట్టి వెయ్యలేదు. ఇలా నేను పల్లీలు వేసాను కదా, ఈ ప్లేస్లో మనము శనగలు కూడా వేసుకోవచ్చు. నానబెట్టిన శనగలు కానీ వేసేసుకుంటే కనుక భలే బాగుంటుందన్నమాట. అలాగే కచ్చబక్క దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని అందులో కొద్దిగంత తగినంత పసుపు, ఆల్రెడీ ఇందాక మనం పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే చాలు కలర్కి. సో మంచి కలర్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ పచ్చడి మా ఇంట్లో అయితే చాలా టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ కూడా తింటారనమాట. ఏంటంటే ఇంకా కడాయిలో కూడా కొంచెం వేస్ట్ చేయకుండా మిగిల్చుకోకుండా తింటారు. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి. ఇంకేంటంటే పిల్లలకి గోంగూర అనేది ఐరన్ కాబట్టి మనము పెట్టాలి అప్పుడప్పుడు. అదే ఇలా ట్రై చేసి పెట్టామనుకోండి ఇంకా చాలా బాగా తింటారు. ఈ గోంగూర పచ్చడి నువ్వులేసి ఎలా నూరుకోవాలో కూడా ఇంతకు ముందుకు ఒక వీడియోలో అయితే నేను పెట్టానన్నమాట. ఆ వీడియో కూడా వాచ్ చేయండి. ఈ వీడియో నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా.